नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि आज ज़िला Kurnool Telugu Desam party के तमाम हलक़ों से विजयवाड़ा सैलाब मुतासरीन के लिए इमदाद भेजी गई। ये इमदाद वज़ीर आला एन चंद्रबाबू नायडू की अपील पर भेजी गई। इस मौके पर Telugu Desam party के ज़िला सदर तिक्का रेड्डी के अलावा अरकान असम्बली और दीगर अहम शख्सियात शरीक रहे, जिसमें साबिक रुकन असम्बली आदोनी नायडू के अलावा पत्तिकोंडा के रुकन असम्बली के ई श्याम बाबू और दीगर अहम शख्सियात शरीक रहे। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके। के अलावा नायब सदर हाफिज़ मजहर साहब जामिया कर्नूल, नायब सदर मौलाना मोहम्मद अब्दुल रहमान साहब रशादी नंदी कोटपुर और दीगर दोनों ज़िला से ताल्लुक़ रखने वाले गवर्नमेंट काजी हज़रात ने शिरकत की। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें।
ఊపండి ఊపండి. ఓకే రైట్, ఊపండి.
నష్టపోయినటువంటి విజయవాడకు Telugu Desam party కర్నూలు జిల్లా సహాయం అందించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పెద్దలందరూ కూడా మంత్రి నిర్ణయించుకోవడం జరిగింది. దాదాపు 7 నుంచి 10,000 కిట్లు అంటే కోటి రూపాయల పైన Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, వ్యాపారస్తులు చాలామంది ముందుకొచ్చి ప్రజలకు ఇచ్చారు. 5 కిలోల బియ్యం కర్నూలు సోనా, 1 కేజీ మంచినూనె ప్యాకెట్టు, 1 కేజీ కందిపప్పు, 1 కేజీ చక్కెర, జీలకర్ర, ఆవాలు, బియ్యము, సబ్బు, అన్ని చింతపండు, అన్ని వస్తువులు కలిసి ఒక ప్యాక్ మాదిరి తయారు చేసి ఈ కిట్లన్నీ కూడా రేపు చంద్రబాబు గారి నాయకత్వంలో విజయవాడలో పంచేదానికి నేను, అలాగే మా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు, మంత్రి భరత్ గారు అందరూ కూడా, సోమిశెట్టి గారు అందరూ కూడా మేము వెళ్ళిపోయి ఈరోజు చంద్రబాబు గారు ఈరోజు ఉన్నారు కాబట్టి విజయవాడ బతికిందని మేము చెప్పగలం.
ఎందుకురా అందరూ.
ఎందుకంటే ఆ వరద వచ్చినటువంటి అంత పెద్ద వరదని ఈరోజు మనం డబ్బులు లేకపోయినా మనం అందరూ ప్రజల సహకారంతో, చంద్రబాబు గారి సహకారంతో ఈరోజు ఆదుకుంటున్నాం. కాబట్టి ప్రజలు ఇంత కర్నూలు జిల్లా ప్రజలు ఇంత ముందుకొచ్చి అందరూ కూడా విజయవాడ ప్రజలను ఆదుకున్నందుకు ఈరోజు కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆధ్వర్యంలోన వాళ్ళు జెండా ఊపి ఉచితంగా అన్ని వస్తువులు ఇచ్చిరండి మీ తెలుగుదేశం తరఫున అని చెప్తే మేము బయలుదేరుతున్నాం. కోటి రూపాయల పైన.
మరి కోటి రూపాయల పైన అందరూ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు, మాజీ ఇన్ఛార్జీలు అందరూ కలిపి మనం ఇయ్యడము చాలా ఇక్కడ ఉన్న ప్రజల స్వభావం మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలా. మాకు సొంతంగా కూడా తినడానికి లేకున్నా కానీ ఆడ చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు, విజయవాడ ప్రజల కోసము ఆయన తపన పడుతున్నారని చెప్పి ప్రతి ఒక్కరం కూడా ఒక్కొక్క 1000 1000 కిట్లు పైన ప్లస్ క్యాష్ రూపంలో పత్తికొండ నుంచి ఒక 25 లక్షల రూపాయలు మేము డీడీ చేసుకొని చంద్రబాబు నాయుడు గారికి సీఎం రిలీఫ్ ఫండ్గా ఇవ్వడం జరుగుతుంది. మరి రాబోయే కాలంలో మరి ఇంకొకసారి చంద్రబాబు నాయుడు గారి నుంచి ఏమన్నా ఒక ఆదేశం వస్తే 100%గా మరి ఇంకొకసారి రిలీఫ్ ఫండ్ కోసం మరి మీరు తిరుగుతాము. ఆడ ఉన్న విజయవాడ ఉన్న ప్రజలందరూ కూడా ఆదుకుంటామని చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you.